హలో ఆల్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మణ్ సార్. మానవ శరీరంలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య మొత్తం 206. 206లో తలలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య మొత్తం 29. అందులో ఈ ముఖంలో తీసుకుంటే 14 ఎముకలు, అదేవిధంగా ఈ పుర్రెలో తీసుకుంటే 8 ఎముకలు అనమాట. అదేవిధంగా మనకి ఈ నాలుక కింద ఒక బోన్ కనిపిస్తుంది, దాన్ని హయోయిడ్ బోన్ అని చెప్పేసి అంటారు. సో ఓవరాల్గా తలలో ఎముకల సంఖ్య 29. అదేవిధంగా ప్రక్కటెముకలకు వద్దాం. ఓకేనా? ప్రక్కటెముకలకు వచ్చేసరికి మానవ శరీరంలో 24 ప్రక్కటెముకలు ఉంటాయి అన్నమాట. దాన్నే రిబ్స్ అని చెప్పేసి అంటారు. సో దాన్ని నేను ఇగోండి ఇక్కడ R1, R2, R3, R4 అని చెప్పి ఇలా చూపించి ఇలా 12. ఇక్కడ ఉన్నటువంటి 24 ప్రక్కటెముకల్లో లాస్ట్ ఇక్కడ ఉన్నటువంటి 11వది, 12వది. మరి ఇటువైపు ఉన్నటువంటి 11వది, 12వది ఏదైతుంది, ఈ రెండు కూడా తేలియాడే ఎముకలు అంటారు. ఎందుకంటే ఇక్కడ ఎముకలు అనేవి లాస్ట్ రెండు కలిసి వెనకాల వెర్టిబ్రల్ కాలం అంటే వెన్నుముక కలవకుండా ఉంటాయన్నమాట. కాబట్టి వీటిలో ఏమంటారంటే ఫ్లోటింగ్ రిబ్స్. ఇంకా క్లియర్గా చూడాలంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారు, ఈ రెండు ఫ్లోటింగ్ రిబ్స్, తేలియాడే ఎముకలు అని చెప్పేసి మనం ఏమంటామంటే తేలియాడే ఎముకలు అని చెప్పేసి మనం పిలవచ్చు. Okay right. మరి అదేవిధంగా ఇగోండి ఇక్కడ ఉన్నటువంటి బోన్ ఏదైతే ఉందో ఇక్కడ ఇదంతా కూడా మన బ్రెస్ట్ బోన్ లేదా రొమ్ము ఎముక అని చెప్పేసి అంటాం. సో ఓవరాల్గా తలలో 29 ఎముకలు, ఇక ప్రక్కటెముకలు వచ్చేసరికి 24. అదేవిధంగా మనకి ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి ఎముక బ్రెస్ట్ బోన్ ఒకటి. ఓకేనండి, రైట్. మరి తర్వాత తీసుకుంటే వెన్నుముక. ఇగోండి వెన్నుముక అని చెప్పేసి అంటా ఉన్నాం. వెన్నుముకలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య మొత్తం 26. వెన్నుముకల ఎముకల సంఖ్య 26. 26ని మనం 4 విభాగాలకు విడగొడతాం. లాస్ట్ సి అని చెప్పేసి C7 అని చెప్పేసి మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో C7 అని చెప్పేసి అంటాము, C7. ఓకేనా? అక్కడి నుంచి అట్లా తీసుకుంటే 4 విభాగాలుగా మనం ఈ వెన్నుముకను సపరేట్ చేసి మనం మాట్లాడతాం అనమాట. సో మొత్తానికి ఈ వెన్నుముకలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య 26. రైట్. మరి కిందకు వస్తే కనుక ఇక్కడ మనకి భుజవలయం, కటివలయం అంటారు. భుజవలయం అంటే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎముకలు, భుజం దగ్గర ఉన్నటువంటి ఎముకలు ఎన్ని ఉంటాయంటే భుజం దగ్గర ఉన్నటువంటి ఎముకలు 4 ఉంటాయి అన్నమాట. భుజం దగ్గర ఉన్నటువంటి ఎముకలు 4 ఉంటాయి. ఇక్కడ ఇగోండి ఇక్కడ కనిపిస్తుంది ఒకటి కాలర్ బోన్ అనమాట. ఇది కాలర్ బోన్. దీని వెనకాల స్కాప్యులా అని పిలిచే బోన్, అది మీకు చూపిస్తాను. ఓకేనా, రైట్. మరి తర్వాత ఇక్కడికి కటివలయం అంటారు. కటివలయం అంటే ఏంటంటే ఇక్కడ మనకి వెనకాల మన యొక్క మక్కలు అని చెప్పేసి పిలుస్తారు. ఇందులో ఏంటంటే 3 ఎముకలు కలిసి ఒకే ఎముక తయారవుతుంది అనమాట కటివలయంలో. సో ఇదంతా ఒక ఎముక అండ్ అదేవిధంగా ఇటువైపు ఉన్నట్టు ఒక ఎముక. సో మొత్తం ఈ రెండు కలిపి ఇక్కడ 2 ఎముకలుగా మనం పరిగణిస్తాం అనమాట. ఓకే, ఇక్కడ 2 ఎముకలు. భుజవలయంలోకి వచ్చేసరికి 4 ఎముకలుగా పరిగణిస్తాం. ఓకేనా, రైట్. మరి కాళ్ళకు వద్దాం. కాళ్ళకు వచ్చేసరికి ఇదిగోండి మానవ శరీరంలో అత్యంత పొడవైనటువంటి ఎముక, దీన్నే ఫేమర్ బోన్ లేదా తొడ ఎముక అని చెప్పేసి అంటాం. ఓకేనండి. ఇగోండి ఫేమర్ బోన్ లేదా తొడ ఎముక, ఇక ఇక్కడ రాయడం కూడా జరిగింది, longest bone in our body అని చెప్పి. అట్లా తీసుకుంటా పోతే కనుక తొడ ఎముక. తొడ ఎముక తర్వాత ఇక్కడ కాళ్ళలో 2 రకాల ఎముకలు ఉంటాయి. ఓకేనా. ఒకటోది వచ్చేసరికి టిబియా అనేది ఎముక, రెండోది ఫిబులా అని చెప్పేసి మరొక ఎముక. సో కాళ్ళలో మోకాళ్ళలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య 2, మరి తొడలో ఉన్నటువంటి ఎముక సంఖ్య 1. మరి మోకాళ్ళకు కింద ఉన్నటువంటి తొడకు మరి ఇక్కడ ఉన్నటువంటి మోకాళ్ళకు మధ్యలో ఉన్నటువంటి ఎముక టెండాన్ చేత నిర్మితమైనటువంటి ఎముక మనం పటేల్లా లేదా నీ క్యాప్ అని చెప్పేసి అంటే ఇది టెండాన్తో అస్థీకరణం చెందినటువంటి టెండాన్తో తయారవుతుంది.
మరి అదేవిధంగా పాదాలకు వచ్చేసరికి పాదాలలో మనం దీన్ని టార్సల్ అంటాము. టార్సల్స్ వచ్చేసరికి మనకి 8 ఉంటాయి అన్నమాట. టార్సల్స్ 7 ఉంటాయి. మెటాటార్సల్స్ అనేవి ఇక్కడ 5 ఎముకలు ఉంటాయి. మొత్తానికి వేళ్ళలో ఉన్నటువంటి ఎముకలు, వేళ్ళలో ఉన్నటువంటి ఎముకలు మొత్తం కలిపి 14 ఎముకలు. ఇక్కడ ఉన్నటువంటివి 7 ఎముకలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి 5 ఎముకలు. Okay right. మరి అదేవిధంగా ఇటువైపు కూడా మనం కాళ్ళు తీసుకుంటే ఈ కాళ్ళలో ఉన్నటువంటి ఎముకలు కూడా సంఖ్య ఒకటే. సో ఓవరాల్గా మనం ఒకసారి తీసుకుంటే టోటల్ ఫిగర్ని ఒకసారి మనం తీసుకుంటే, చేతుల్లో ఇంకా మనం డిస్కస్ చేయాల్సింది. చేతుల్లో ఈ బోన్ వచ్చేసరికి దీన్ని హ్యూమరస్ అని చెప్పేసి అంటారు ఈ బోన్ని. అండ్ దీనికి వచ్చేసరికి రేడియో అల్నా 2 ఎముకలు. మరి చేతుల్లో వచ్చేసరికి ఇగోండి ఇటువైపు చూడండి, ఈ చేతిలో చూస్తే కనుక మనకి మొదటగా ఉన్నటువంటి వీటిని కార్పల్స్ అంటారు. కార్పల్స్ 8 ఉంటాయి, మెటాకార్పల్స్ అనేవి 5 ఉంటాయి అన్నమాట. మరి చేతి వేళ్ళలో ఉన్నటువంటి ఎముకలు ఫాలంజెస్ లేదా డిజిట్స్ అంటారు. ఇవి మొత్తానికి 14 ఉంటాయి అన్నమాట. సో చేతి వేళ్ళకు రక్తాన్ని సరఫరా చేయడానికి రెడ్ కలర్లో ఉన్నటువంటి రక్తకేశనాళికలు లేదా రక్తనాళాలుగా పరిగణిస్తూ ఉంటాం. ఓకేనా. సో ఇది ఓవరాల్గా ఉన్నటువంటిది. సో 206 ఎముకల గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్టయితే మరొకసారి చెప్తే తలలో ఎముకల సంఖ్య 29, అదేవిధంగా ప్రక్కటెముకల సంఖ్య 24, అదేవిధంగా వెన్నుముకల ఎముకల సంఖ్య 26. మరి కటివలయం, ఇదంతా కటివలయం లేదా పెల్విక్ గిడిల్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎముకల సంఖ్య 2. అదేవిధంగా కాళ్ళలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య, ఒక కాలులో ఉన్నటువంటి ఎముకల సంఖ్య 30, మరి ఇంకొక కాళ్ళలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య మరొక 30. మరి అదేవిధంగా చేతిలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య 30, మరొక చేతిలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య 30. ఓకే. మరి భుజవలయం అని చెప్తూ నేనున్నాను, భుజవలయం అంటా ఉన్నాను కదండి. ఓకేనా, భుజవలయం. సో ఈ అస్థి పంజరాన్ని ఒకసారి మీరు గమనిస్తే వెనకాల ఇక్కడ కనిపించేది ఏదైతే ఉందో, ఇక్కడ భుజవలయం అన్నాను కదా, భుజవలయంలో స్కాప్యులా అని రాశాను కదా, ట్రయాంగిల్ షేప్డ్ బోను. ఈ 2 స్కాప్యులాలు, మరి అదేవిధంగా ఇటువైపు ఉన్నటువంటి కాలర్ బోన్, మరి ఇటువైపు ఉన్నటువంటి కాలర్ బోన్. సో 2 కాలర్ బోన్లు మరియు ఇక్కడ ఉన్నటువంటి 2 స్కాప్యులాలు కలిపి ఓవరాల్గా ఎన్ని ఎముకలు అవుతున్నాయి? 4 అవుతున్నాయి అన్నమాట. సో ఓవరాల్గా మానవ శరీరంలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య 206 అని చెప్పేసి అనుకున్నాం. సో మీకు మరింత నాలెడ్జ్ అందించడం కోసం ఏం చేసినామంటే మానవ శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలు కూడా మా ల్యాబ్ యొక్క సహాయంతో సో మానవ శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మరింత సులభంగా మీకు ఉంటుందని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. సో ఇవన్నీ కూడా మానవ శరీరంలో ఉన్నటువంటి సిస్టమ్స్. అదేవిధంగా ఇది హృదయం, మానవుని యొక్క హృదయం. ఇది వచ్చేసరికి మానవుని యొక్క కన్ను, కన్నుకు సంబంధించిన భాగాలు. ఇది వచ్చేసరికి అమీబా. మరి ఇది వచ్చేసరికి డిఎన్ఏ అని చెప్పేసి అంటాం, వాట్సన్ అండ్ క్రిక్ కనుక్కున్నటువంటిది. ఇది వచ్చేసరికి మొత్తంగా మనకి మానవ శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ఒక చిత్రం రూపంలో చూపించడం జరిగింది.
ఇది వచ్చేసరికి మానవుని యొక్క మెదడు, మెదడుకు సంబంధించినటువంటి భాగాలు, మరి మానవ శరీరంలో ఉన్నటువంటి వివిధ భాగాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో వీటి యొక్క సహాయంతో మనం మరింత సబ్జెక్ట్ అయినా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? సో మరింత సమాచారంతో మరొక వీడియోలో కలుద్దాం. Right, thanks for watching this video. Thank you very much.